ஏத்த கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாத்தாருனக்கு வழி துளைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழ்ந்து ஏலோரெம்பாவாய்.
పాలను పిదుకుటకై పొదుగుల క్రింద ఎన్ని భాండములుంచినను అవన్నీ పొంగి పొరలిపోవునట్లు క్షీరధారలను వర్షించే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడవైన ఓ శ్రీకృష్ణ, మేల్కొని మమ్ము కనరావయ్యా. అప్రతిహత ధైర్య సాహసములను కలిగియును ఆశ్రిత పక్షపాతివై సర్వలకును ఆత్మస్వరూపుడవైన నీవు ఈ భూలోకమునందు అవతరించిన ఉజ్వల రత్నదీపమా, వేద ప్రమాణ ప్రసిద్ధుడా, ఆ వేదము చేతనైనను ఎరుకపడనంతటి మహామహిమాన్వితుడా, ఈ దీనులను కటాక్షించి మేలుకొనుము. శత్రువులెల్లరూ నీ పరాక్రమునకు తాళజాలక భయపడి నీకు ఓడిపోయి నీ వాకిట నిలిచి నన్ను శరణుజొచ్చిన రీతిని మేమందరము అనన్య ప్రయోజనలమై నీవే తప్ప ఇతపరం బెరుగమని నీ పాదానుదాసులమై వచ్చితిమి. నీ దాసులమైన మేమందరమును నీ దివ్య కళ్యాణ గుణ సంకీర్తనమును చేయగా వచ్చినాము. నీ దివ్య మంగళ విగ్రహమునకు దివ్య మంగళాశాసనము చేయు నిలిచినాము స్వామి. నిన్నాశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేలుకొను స్వామి, లేచిరావయ్యా అని వేడుకుంటున్నారు. నీలాకృష్ణులను మేల్కొల్పిన గోపికలందరూ నీలాదేవిని స్వామి కరుణా కటాక్ష వీక్షణ రసఝరిలో ఆనంద స్నానం చేయించమని ప్రార్థించారు కదా. మరి వారి ప్రార్థనను విన్న ఆమె భోగ్యదశలో నేనును మీలో ఒకటినే కదా, కావున మనమంతా కలిసి శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రసిద్ధే శ్రీమతే నారాయణాయ నమః అని స్వామిని వేడుకొందాం అన్నది. ఈనాటి మాలికలో నీలాదేవితో కూడిన ఆండాళ్ తల్లి తమ సఖులందరితో కలిసి స్వామిని కృపజేయుడని ప్రార్థిస్తున్నది, శ్రీకృష్ణుని మేల్కొల్పుచున్నది.
அங்கண்மாஞாலத்தரசர் அபிமானபங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டில் கீழே சங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம். கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்செரிதே எம்மேல் விழியாவோ. திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் இழிந்து ஏலோரெம்பாவாய்.
ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా నేలిన రాజులందరూ తమకెదురెవ్వరూ లేరను అహంకారమును వీడి అభిమానులై నీ శరణు జొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనులమై వారి వలె నీ శరణు జొచ్చినాము. మాకు నీవు దక్క వేరు దిక్కులేదు స్వామి. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగను సగము విరిసిన తామర పువ్వులను మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపనిమ్ము. సూర్యచంద్రులుదయించినట్లు కనిపించు నీ కన్నుదోయి నుంచి జాలువారే కరుణా వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించినచో మా కర్మబంధములన్నీ తొలగిపోవును కనుక మా కర్మబంధములు తొలగుననే మేము నిన్ను చేరుకుందుము కదా. మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదియే కదా అని ఆండాళ్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేస్తోంది. పరమాత్మను పొందాలని కోరుకునేవారు స్వామికి సంపూర్ణ శరణాగతులవ్వాలి, సంపూర్ణ ప్రసక్తిని చేయాలి. స్వామి పాదాల చెంత వ్రాలి నీవు దక్క మాకు దిక్కులేదు, మేము పూర్తిగా నీవారమే అనే శరణాగతి చేసి పాదాలను ఆశ్రయించాలని ఆండాళ్ తల్లి బోధిస్తోంది. ఈ మాలికలో మేము నిన్ను స్తుతిస్తుండగా నీ అతిలోక సుందరమైన రూపాన్ని, అనగా మెల్లమెల్లగా నీ సూర్యచంద్రుల వంటి కన్నులను వికసింపచేస్తుండగా అందుండి నీ కరుణాకటాక్ష వీక్షణాల వాత్సల్య రసపూర్ణ ధారలను తనివితీరా పొంది ఆనందించాలని వచ్చామని గోపికలు తెలిపారు. కర్మల కారణంగా పరమాత్మకు బహుదూరమైన జీవులు తిరిగి కలుసుకునేటట్లు చేసేదే ఈ ధనుర్మాస వ్రతం అంటుంది మన ఆండాళ్ తల్లి.